Hello hi, Parvathi village cooking చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు అయితే మన రెసిపీ mango fruity అండి. మన ఇంట్లోనే హోమ్మేడ్గా ఒక మామిడికాయలు పంచదార ఉంటే చాలండి, చాలా ఈజీగా అయితే ఈ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎండాకాలంలో మనకి మంచి కూలింగ్గా ఈ mango fruity అయితే ఇంట్లోనే ఇలాగ హోమ్మేడ్గా మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు అండి. పిల్లలు కూడా ఒకసారి చూస్తే చాలా ఈజీగా అయితే ఈ రెసిపీని అయితే తయారు చేసుకుంటారు. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, మన ప్రాసెస్లో అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే నేను మామిడిపళ్ళు అయితే తీసుకున్నానండి. దీనికి ఒక మూడు బంగినపల్లి మామిడిపళ్ళు అయితే తీసుకున్నాను. ఏ రకమైన పర్లేదండి, రసాలు కానీ సుందరీలు కానీ మీరు ఏ మామిడిపళ్ళు తీసుకున్నా పర్లేదు, బాగా ముగ్గిన కాయలు అయితే తీసుకోండి. ఇప్పుడైతే నేను ఈ మామిడికాయల మీద చెక్ అయితే తీసుకుంటున్నాను. చెక్ తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కల కింద అయితే మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, నాకైతే ఇన్ని ముక్కలు అయితే అయ్యాయి. నాకు ఈ మూడు మామిడికాయలకి ఇన్ని ముక్కలు అయితే అయ్యాయి. ఇప్పుడు వీటిని నేను కుక్కర్లో అయితే ఉడికించుకోవాలండి. నేను కుక్కర్లో అయితే ఈ ముక్కలన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని తగ్గ పంచదార అయితే వేసుకోవాలండి. నేనైతే కప్పున్నర పంచదార అయితే వేసుకుంటున్నాను. మీరు దీన్ని తగ్గ స్వీట్ని బట్టి మీరు పంచదార అయితే వేసుకోవచ్చు. మీకు ఇంకా మామిడికాయలు కానీ ఇంకా చప్పగా కానీ ఉన్నాయంటే ఇంకొక అంత పంచదార అయితే కొంచెం ఇంకో కప్పు అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. స్వీట్గా ఉంటేనే మనకి ఇది బాగుంటుందండి. ఇప్పుడు నేను తగ్గ నీళ్ళు కూడా పోసుకున్నాను. ముక్కలు మునిగేలాగా మన వాటర్ అయితే పోసుకోవాలి. లెక్క కొల అయితే ఏమి ఉండదండి. ముక్కలు మునిగేలాగా మీరు నీళ్ళు అయితే పోసుకొని చూడండి, కుక్కర్ అయితే నేను స్టవ్ మీద అయితే పెట్టుకొని మీడియం మంట మీద అండి, చిన్న మంట మీద మీడియం మంట మీద నేను మూడు నాలుగు విజిల్ వచ్చే వరకు కూడా ఇలాగ ఉడికించుకోవాలి. అలాగైతేనే మన ముక్క అనేది చాలా సాఫ్ట్గా అనేది కుక్ అవుతుంది. చూడండి, నాకైతే నాలుగు నాలుగు విజిల్ అయితే వచ్చాయి. నాకు మామిడికాయ ముక్కలు మాత్రం చాలా మెత్తగా అయితే ఉడికాయి. ముక్కలు మాత్రం చాలా మెత్తగా ఇలా ఉడికించుకోవాలండి. ఎందుకంటే వీటిని వడకడతాం కాబట్టి వీటిని వడకడతాం కాబట్టి మనకి చాలా జ్యూస్ కూడా చాలా బాగా వస్తుంది. ముక్కలు అనేది ఇంత సాఫ్ట్గా అయితే ఉడికిపోవాలి. ఇప్పుడు ఇది కూడా మనకు బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత దీన్ని మనం వడకట్టుకుందాము. ఇప్పుడు నాకు బాగా చల్లారిపోయిందండి మామిడి ముక్కల రసం అంతా కూడా. ఇప్పుడు నేను జాలీలాంటిది అయితే తీసుకున్నాను. కింద గిన్నె పెట్టుకొని ఇప్పుడు మొత్తం ఇదంతా కూడా ఈ జాలీలో అయితే వేసేసుకుంటున్నాను. కిందనైతే మనకు రసం ఉండిపోయి మీదనైతే ముక్కలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా మనం మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. మనకు ఆ గిన్నెలో చూడండి రసం అయితే ఉండిపోయింది కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నింటిని కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లు అయితే తయారు చేసేసుకోవాలి. చూడండి, నేనైతే మిక్సీ చేసుకున్నాను. ఇలా మెత్తగా పేస్ట్లు అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అదే మనం జాలీలో అయితే వేసుకొని మనం స్పూన్ తోటి మీదన కిందన కూడా మళ్ళీగా పాముకుంటే మొత్తం గుజ్జు అంతా కూడా కింద దిగిపోద్దండి. కొంచెం టైం అయితే పడుతుంది కానీ గుజ్జు మాత్రం పూర్తిగా అయితే మనకి కిందకైతే దిగిపోద్ది. ఇలా ఇలా మీదన అలాగే కిందన స్పూన్ తోటి ఇలా తీస్తూ ఉంటే మన కిందకి గుజ్జు అంతా కూడా పడిపోద్ది. ఇలాగే మొత్తం ఇలా మొత్తం మనం చేసిన పేస్ట్ అంతా కూడా ఇలాగే చేసుకోవాలి. చూడండి, నాకైతే మొత్తం జ్యూస్ అంతా కూడా కిందకైతే వచ్చింది మొత్తం. ఇప్పుడు చూడండి, దీన్ని అయితే మనం బాగా కలుపుకోవాలి. విస్కర్ కానీ లేకపోతే స్పూన్ కానీ పెట్టి చూడండి, మొత్తం అయితే నాకు ఇందులో అయితే ఏమీ లేదు, పూర్తిగా అయితే వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందాము బాగా. ఇప్పుడు మన జ్యూసు ఇందులో మిగిలిన మనకి ఫస్ట్ ఉన్న వాటరు మొత్తం కూడా బాగా కలిసిపోవాలండి. అలా కలిసిపోయే వరకు కూడా మీరు బాగా కలుపుకోవాలి. లేదంటే ఈ టైంలో మీరు ఒకసారి మిక్సీ కూడా చేసేసుకోవచ్చు. మనం బాగా కలిస్తేనే మనకు బాగుంటుంది. ఫ్రూటీ అనేది చాలా బాగుంటుంది. బాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలిపేసుకోండి. నేనైతే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను. ఎల్లో ఫుడ్ కలర్ అయితే లైట్గా వేసానండి. అంటే మంచి కొంచెం కలర్ అనేది కొంచెం బాగా లుక్గా కనబడుతుందని లైట్గా అయితే నేను వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో నేను బాగా కలిపేసుకున్నాను. చూడండి, నాకైతే తయారైపోయింది. నాకు కొంచెం చిక్కగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మీ ఇష్టం అండి, మీరు మీరు ఇది బాగా చిక్కగా ఉండాలా లేకపోతే పలుచగా ఉండాలా అనేది ఇది మీ ఇష్టం మీద అయితే ఆధారపడి ఉంటుంది. వాటర్ పోసుకుంటా చూసుకోండి, మీకు ఎంతవరకు కావాలో అంతవరకు వాటర్ అయితే పోసుకోండి. చూడండి, నాకైతే ఇంక సరిపోద్ది. నాకు ఈ చిక్కదనం అయితే నాకు పడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడతో నేను ఈ వాటర్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా పలచగా కావాలంటే ఇంకొకంత వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోసి మనం బాగా కలుపుకున్నాం కదండి, ఇలాగైతే వచ్చింది మనకి ఫ్రూటీ అయితే ఈ మెదడులో అయితే వచ్చింది మనకి. ఇప్పుడు సరేనండి, ఇది అయితే ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. మనకైతే పూర్తయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టయితే మీకు నేను చూపిస్తానండి. మీకు వెంటనే కావాలంటే మీ కాడ ఐస్ ముక్కలు కానీ వెంటనే ఉన్నాయంటే ఇలా గ్లాసులో వేసి ఐస్ ముక్కలు వేసి మీరు వెంటనే కూడా మీరు తాగొచ్చు. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా అయితే అయిపోద్ది. పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టపడతారండి mango ఫ్రూటి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకు అదొక ఆనందంగా అయితే ఉంటుంది. మరి మీకు నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరైతే ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.